మునిసిపల్ కార్మికులు, పారిశుధ్య కార్మికులు నిరవధిక సమ్మె పన్నెండవ రోజుకు చేరుకుంది. ముమ్మిడివరంలో వినూత్న రీతిలో కంచాలు మ్రోగిస్తూ మునిసిపల్ కార్మికులు, పారిశుధ్య కార్మికులు నిరసన బాట పట్టారు. అనంతరం మున్సిపల్ కార్యాలయం ముట్టడించారు. ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న కార్మికులను పర్మనెంట్ చేయాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలంటూ డిమాండ్ చేశారు. అలాగే ఆప్కాస్ వద్దు, పర్మనెంట్ ముద్దు అంటూ నినాదాలు చేశారు. అసెంబ్లీ సాక్షిగా ఇచ్చిన హామీలు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెరవేర్చాలంటూ డిమాండ్ చేశారు.
పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం. We want, we want, we want, we want, we want, we want. సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన. రాష్ట్ర నాయకుల పిలుపు మేరకు మున్సిపల్ కార్యాలయాలు ముట్టడి అనే ఒక ప- కార్యక్రమం పెట్టారు. అందులో భాగంగానే ఆఫీసర్ ఒక పది నిమిషాలు మన యొక్క స్లోగన్ చెప్పేసుకుని మన శిబిరాలకు మనం వెళ్ళిపోవడమే. అర్థమైందా? సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. ఆప్కాస్ వద్దు.